రైతు సోదరులందరికీ స్వాగతం. మనం వచ్చేసి కలికిరి మండలం, అన్నమయ్య జిల్లా, గుట్పాలెం గ్రామంలో కుమార్ గారి తోటలో ఉన్నాము. వీరు వచ్చేసి మొనరా కంపెనీ వారిది ఎంటెక్ అనే ప్రోడక్ట్ వాడుతున్నారు. ఆల్రెడీ ప్రజెంట్ వాడుతున్నారు, ఈరోజు వాడ వాడుతున్నారు. వీరు వచ్చేసి పపాయకి, యాపిల్ బేర్కి మరియు అదే విధంగానే జామ తోటకు, అదే విధంగానే టమాటా తోటకు కూడా వాడుతున్నారు. ఆల్రెడీ వాడారు కొన్ని పంటలకు. అయితే ఈ ప్రోడక్ట్ అనేది ఎట్లా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఇది ఎలా కరుగుతుంది, ఇది ఎలా, దీనివల్ల లాభాలు ఏమి, ఇవన్నీ రైతులతో అడిగి చర్చించుకొని వాళ్ళకి ఏ విధంగా పనిచేస్తుందో చెప్పి ఒకసారి మీకు అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ ఎంటెక్ అనే ప్రోడక్ట్ ఫస్ట్ ఇప్పుడు డ్రిప్కి ఇస్తున్నారు. ఇది వచ్చేసి పప్పాయి పంటకి ఇస్తున్నారు. ఇది వచ్చేసి ఇప్పుడు మనము ఎంటెక్ ఇది ఆల్రెడీ ఓపెన్ చేసినాము. ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాం వేసేస్తున్నామన్నా ఇది ఒకసారి చూడండి. ఇది ఇది ఎంటెక్ అనేది వేసేస్తున్నాము. ఇదేంటంటే hundred percent pure water soluble fertilizer. ఇది ఎంటెక్ అనేది ఒక స్పెషాలిటీ మందు. ఇది వేసేస్తున్నారనా.
వేసేస్తాను.
ఇప్పుడైతే ఈ ఎంటెక్ అనేది దీంట్లో అంతా వేసుకోవడం జరిగింది. డ్రమ్లో ఈ వాటర్ అనేది ఫుల్ ఫోర్స్గా పెడుతున్నారు అనమాట. ఇది ఎందుకు పెడుతున్నాం, ఇది ఎందుకు చూపిస్తున్నాం అంటే మెయిన్ ముఖ్య కారణం వచ్చేసి ఇది ఎంతసేపట్లో కరిగిపోతుంది. ఇది ఒక బలం మందే కదా, ఇది ఎంతసేపట్లో కరిగిపోతుంది, ఇది కరిగింది ఎంతసేపట్లో మనకు మొక్కకు తీసుకోవడం జరుగుతుంది, ఇవన్నీ చూపిస్తాం అనమాట. ఈ ఎంటెక్ అనే ప్రోడక్ట్ ఆఫ్ చేయవచ్చు కొంచెం. ఇది వచ్చేసి hundred percent pure water soluble fertilizer. ఇది మోనారా కంపెనీ వారు యూరోకెమ్ అనే స్విట్జర్లాండ్ కంపెనీ నుంచి తీసుకోవడం రావడం జరిగింది. ఒకసారి మనం చూస్తే ఈ ఫర్టిలైజర్ అనేది ప్యూర్గా కరిగిపోయింది, ఆల్మోస్ట్ కరిగిపోతుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఫర్టిలైజర్ అనేది ఏం లేదు, అంతా కరిగిపోయిందనా?
మనం ఏమంటే టూ హండ్రెడ్ లీటర్స్ పెట్టిస్తాం.
అదేలేనా. ఒకసారి మీరు చెప్పండి అన్న, మీకు ఎట్లా కరిగిపోయింది, మీకు ఎట్లా ఉంది?
మేము ఒక ఫిఫ్టీన్ కేజెస్ వేస్తాం per acre, six to seven kgs వేస్తామండి మేము.
ఇది ఆపండి వాటర్.
సెవెన్ కేజీస్ వేస్తాం ఎంటెక్
ఎంటెక్ మీరు ఎంటెక్ వేసి ఎకరాకు వచ్చేసి ఏ పంటకైనా ఇస్తారు.
ఏ పంటకైనా ఇస్తాం.
ఇప్పుడు మీరు ఎందుకు తీసుకొని వచ్చినారు ఇది?
ఇదేమంటే ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా మంచి గ్రోతింగ్ చెట్టు నలుపు తిరిగేది తగ్గకన్నా క్లారిటీగా వచ్చేదానికి మొక్క వైరస్ అంతా ఇట్లాంటివి ఏం లేకుండా ఉంటాయని చెప్పి.
నీట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మీరు తీసుకొని వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎంటెక్ అనేది పప్పాయి పంటకి ఇస్తే ఏం జరుగుతుందంటే ఫస్ట్ మనకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ, పోషక లోపాలు పైనుంచి కింద ఆకులు మొదలు పెడితే ఏ పైన ఆకు లాస్ట్ ఆకు వరకు మొదలు పెట్టుకుంటే ఏ పోషక లోపం ఉన్నా కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయిపోతుంది. First point. రెండో పాయింట్ వచ్చేసి మనకు పూత పిందె కాయ సమయంలో కానీ ఇస్తే మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది అంటారు కదా, పూత రాలిపోవడము ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆకు అనేది మూడు రోజుల్లోనే వెంటనే నలుపు దిగుతుంది. ఈ నలుపు అనేది నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు నలుపు తగ్గకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కాయ క్వాలిటీ అనేది, కాయ సైజ్ అనేది కూడా మంచి క్వాలిటీ, మంచి సైజ్ అనేది కూడా దొరుకుతుంది. ఇది ఒక పప్పాయి పంటలనే కాదు, మెయిన్గా టమాటా పంటలో ఇంకా అద్భుతంగా ఫలితం అనేది ఉంటుంది అన్నమాట. ప్రతి రైతు వాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.